జనసేనకు కేటాయించిన గాజు గ్లాస్ గుర్తును ఎన్నికల కమిషన్ వెంటనే రద్దు చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు షేక్ జలీల్ డిమాండ్ చేశారు. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గుర్తైన బకెట్ గుర్తుకు జనసేన పార్టీ ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ పోలి ఉందని, సత్వరమే జనసేన పార్టీ గుర్తును రద్దు చేయాలని షేక్ జలీల్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
నా పేరు షేక్ జలీల్, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు. నాకు కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తుని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర 175 అసెంబ్లీ స్థానాలకు కామన్ సింబల్గా కేంద్ర ఎన్నికల సంఘం కేటాయించింది. అదేవిధంగా జనసేనకు 175 అసెంబ్లీ స్థానాలకు జనసేన గాజు గ్లాసు గుర్తు కేటాయించింది. మా సింబల్ని ఆ గాజు గ్లాసు పోలి ఉన్నది. అందుకని జనసేన గాజు గ్లాసుని రద్దు చేయాలని నేను కేంద్ర ఎన్నికల సంఘానికి మరి లెటర్ పెట్టబోతా ఉన్నాను. అదేవిధంగా హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా జనసేన రద్దు చేయాలనేదే నా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ విధానం. ఎందుకంటే రాష్ట్రంలో నాకు రక్షణ లేకుండా పోయింది. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నేను ఎన్నికల్లో అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో 543 పార్లమెంటు స్థానాలు, అసెంబ్లీలో 175 స్థానాలు పోటీ చేస్తూ ఉంటే మిగతా రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా నాకు గన్మెన్లు, పోలీస్ ప్రొటెక్షన్లు ఇస్తూ ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ ఒక్క రాష్ట్రంలోనే, అది పైగా గుంటూరు జిల్లాలోనే నాకు ప్రొటెక్షన్ లేకుండా పోతా ఉన్నది. మరి రాష్ట్రంలో నిన్న డీజీ సీతారామాంజలి గారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. నేను Delhi election commission of India నుంచి స్టేట్ ఎలక్ట్రల్ కమిషనర్ గారికి నా ప్రొసీడింగ్స్ ఫాలో అప్ చేయమని, గన్మెన్లు కేటాయించమని స్టేట్ ఎలక్షన్ కమిషన్ సిఫార్సులు ఇచ్చినప్పటికీ కూడా అలసత్వం వహించారు. అలసత్వం వహిస్తే మరి ఎన్నికలలో నుండి డీజీ పోస్టు పోయింది. అది నేను చేసిందే. కానీ ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారంటే మేము చేశాము తప్పించమని అనేది అది అభద్రతా భావంలో ఉన్నారు. డీజీ సీతారామాంజలి గారిని తొలగించాలని కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి మీ ఉత్తర్వులే అమలు చేయకపోతే మీ జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు మీ పర్యవేక్షణలో ఏ విధంగా ఉంటారు అని నేను ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మాట్లాడాను. మాట్లాడిన పిదప వాళ్ళు ఏకీభవించి మా ఉత్తర్వులనే ఉల్లంఘిస్తారని డీజీపీ సీతారామాంజలి గారిని ఎన్నికల నియమాల వాళ్ళ నుండి తొలగించటం శుభపరిణామం. అయితే నేను కూడా కోరుకునేది ఏంటంటే దానికి నైతిక బాధ్యత డీజీ సీతారామాంజలి గారికి ఎంత ఉందో ఈ రాష్ట్ర ఇన్ఛార్జి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి కూడా అంతే ఉంది. వారిని కూడా ఎన్నికల నియమావళి నుంచి తొలగించాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కేవలం ఈ రాష్ట్రంలో ధనవంతులు పేదవాళ్లకు జరుగుతున్న పోరాటం ఎన్నికలు అనేవి. కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా ఐక్యమయ్యి నవరంగ్ కాంగ్రెస్ పార్టీని బకెట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించే విధంగా కార్యాచరణ చేస్తారని, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి చీఫ్ సెక్రటరీని కూడా మార్చాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ లెటర్ పెడతా ఉన్నాము. రాజేంద్రనాథ్ రెడ్డిని కూడా, చీఫ్ సెక్రటరీని ఇద్దరిని కూడా తొలగిస్తారు. కేవలం డీజీ, ఇంటెలిజెన్స్ డీజీ ఎవరైతే ఉండారో వాళ్ళు తెలుగుదేశం పెట్టిన ఫిర్యాదుపై కంప్లైంట్ చేస్తే తొలగించారనేది అది వాస్తవం. ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలా. గతంలో కానీ సాల్మాన్ రాజు ఈ రాష్ట్రంలో ముగ్గురు ఎస్పీలని కూడా మార్చడానికి నవరంగ్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా డ్వాక్రాలకి జీవో చేయడానికి, ఎన్నికలలో నియమాలు పాల్గొన ఉండటానికి కూడా మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ శాసనాలు తయారు చేస్తూ ఉన్నది. కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా మేము ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాం. రేపో ఎల్లుండో డీజీపీ గారిని, స్టేటు చీఫ్ సెక్రటరీ గారిని తొలగిస్తారు ఖచ్చితంగా. వారికి ఆదేశాలు ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది.